హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇదైతే పొటాటోతో అయితే చేశాను అనమాట. పిల్లలకైతే స్నాక్స్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. సో వీటి నేమ్ ఏంటో అయితే నాకు అంత క్లారిటీగా అయితే తెలియదు. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి అయితే నేను ప్రిపేర్ చేశాను స్నాక్స్కి. సో అలాగే మన వ్యూవర్స్కి చూపిద్దామనేసి వీడియో చేశాను. సో మీకు ఎవరికైనా దీన్ని ఏమంటారు అనేది అయితే నేమ్ తెలిస్తే చెప్పండి. నేనైతే పొటాటో రోల్స్ అని అయితే పిలుస్తున్నాను. సో చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకైతే ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది అనమాట. స్నాక్స్ బాక్స్లో కానీ పిల్లలు తినడానికి అయితే చాలా బాగుంటుంది, మనకు కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఒకసారి ఓవెన్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చూద్దాము. సో నేనైతే ఆయిల్లో చేశాను డీప్ ఫ్రై చేస్తూ. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం అయితే ప్రాసెస్ చూసేద్దాము. సో దీనికోసం అయితే నేను మూడు పొటాటోస్ అయితే తీసుకున్నాను. అదే అండి ఆలుగడ్డల్ని. ఈ మూడు ఆలుగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని పీలప్ చేసుకోవాలి. ఫస్ట్ పొట్టునైతే పొట్టును తీసేసి వీటిని సన్నగా ముక్కలుగా చేసుకొని ఉడకబెట్టుకుందాము. ఇవి చాలా మెత్తగా అయితే ఉడకాలన్నమాట. పేస్ట్ లాగా అయిపోయేలాగా అయితే ఉడికితే సరిపోతుంది. అంతలోపు పక్కనైతే మైదా పిండిని పూరి పిండిలాగా అయితే కలుపుకుంటున్నాను. సో జల్లెడ పట్టుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మనమైతే పక్కన పెట్టుకున్నాము. సో ఈ పొటాటోని అయితే స్మాషెస్ చేసి దాంట్లోకి అయితే ఆనియన్, అలాగే మిర్చి, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొద్దిగా కారము, అలాగే కొద్దిగా సాల్ట్, అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఫైనల్లీ కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాము. సో వీటైతే మంచిగా ఆ పేస్ట్ మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకున్నాము. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మైదా పిండి. సో ఈ పిండిని అయితే మంచిగా చపాతీలాగా ప్రెస్ చేసుకుంటే ఇలా అవుతుంది. దీని సైడ్స్ అయితే కట్ చేశాను. సో మనం ఆలు పరాటాకి ఎలా అయితే ఆలూని అంతా స్మాష్ చేసి పూస్తామో, సో దీన్ని కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో మొత్తం స్ప్రెడ్ చేసుకొని రోల్స్గా చేసుకొని ఆ రోలింగ్స్ అయితే కట్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, గ్యాప్స్ ఏం లేకుండా అయితే తీసుకోవాలి. నేనైతే ఇంకా కొంచెం మంచిగా చేసుంటే బాగుండేమో అనిపించింది అనమాట. ప్రాసెస్ అయితే సేమ్, బట్ మనం కలిపే విధానంలో అయితే కొంచెం వేరొచ్చింది. సో మళ్ళీ ఒకసారి ట్రై చేసి ఈసారి అయితే కంపల్సరీ మంచిగా వీడియో పెడతాను. సో వీటిని ఇలా రోల్స్ లాగా చేసి మనమైతే డీప్ ఫ్రైలో చేసుకోవడమే. తింటే మాత్రం నిజంగా సూపర్గా ఉన్నాయండి. ఆలు సమోసా కూడా పనికిరాదు. మనం సమోసాలో అయితే కొంచెమే ఆలు గ్రేవీ టైప్ ఉంటుంది కదా, సో ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. పూర్ణాల టైప్ వచ్చాయన్నమాట చూస్తుంటే. సో మీకు ఎలా నచ్చింది ఈ రెసిపీ అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే ఒకసారి ఓవెన్లో ట్రై చేద్దామా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. సో ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Thank you.